హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు టాపిక్ ఏంటంటే, నా దగ్గర ఉన్న మొక్కల్ని నేను పెంచుతున్నాను కదండి, కాస్త కోస్త పెంచుకుంటున్నాను కదా, ఆ మొక్కలకి ఫర్టిలైజర్ నేను ఎలా ఇస్తాను ఏంటి అన్నది ఈ రోజు నేను ఈ వీడియోతో మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ మొక్కలు కనుక పెంచిన వాళ్ళే ఉంటే ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. తెలిసిన వాళ్ళు సీనియర్స్ అయితే మనం చెప్పవసరం లేదు, వాళ్ళకి అన్నీ తెలుసు. నాకులాగా ఇప్పుడు కొత్తగా పెంచిన వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని వీడియో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను బియ్యం కడిగిన నీళ్లు ఇలా బకెట్లో పోసుకుంటున్నానంట. మంచి నైట్రోజన్ ఉంటుందండి ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో, చాలా మంచి నైట్రోజన్స్, అలాగే విటమిన్స్, పొటాషియం అలాంటివన్నీ కూడా మనకి కాయగూరల తొక్కల ద్వారా వస్తాయన్నమాట. మనం చాలా మంది అవి ఏం చేస్తాం, తీసి పడేయడము, లేకపోతే మొక్కలకి మొదల్లో డైరెక్ట్ గా వేసేయడం చేస్తారు. అలా చేస్తే ఏమవుతుందంటే కుళ్ళిపోతుంది మట్టి దగ్గర. అవి కుళ్ళిపోయి పురుగు పట్టడము, మొక్కకి సరిగా గాలి ఆడక పైనంతా ఇప్పుడు మనకి ఎవరైనా ఊపిరాడకుండా మొహం మీద ఏదైనా కప్పేస్తే ఎలా ఉంటుందో, మనం మొక్క చుట్టూ అలాగా కాయగూర తొక్కలు వేసేస్తే సేమ్ ఆ మొక్క పరిస్థితి కూడా అలానే ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా తయారు చేసుకుని ఈ వాటర్ని కనుక మనం మొక్కలకి ఇవ్వగలిగితే అసలు మనం మొక్కలకి ఇంకేది ఇవ్వవసరం, 100 మొక్కలైనా పెంచుకోండి, ఇది ఒక్కటి చాలు. ఇక్కడ నేను ఫస్ట్ బియ్యం కడిగిన నీళ్లు, కాయగూర తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు అన్నీ A to Z kitchen waste. మళ్ళీ చెప్తున్నాను, ఇందులో నాన్ వెజ్ అన్నది కలవకూడదు, కుకింగ్ చేసినవి కలపకూడదు. అంటే మనం కూరలు వండుకుంటాం కదా, ఆ కూరలు మిగిలిపోతే కలిపేయడం కానీ, కరివేపాకు తొక్కలు కానీ, ఇంకా ఏదో ఒకటి వండుకునేది ఉడకబెట్టింది మాత్రం ఇందులో కలపకూడదు. అన్నం అస్సలు కలపకూడదు. అన్నీ కూడా కడిగిన నీళ్లు, మనం కాయగూరలు కట్ చేయగా వచ్చిన రద్దు, అలాగే వాటిపైన ఉన్న తొక్కలు మాత్రమే కలపాలి. ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ అన్నది దీంట్లో తగలకూడదండి. తగిలితే మాత్రం కుళ్ళిపోతుంది, పురుగు పడుతుంది, అసలు దేనికి పనికి రాకుండా పోతుంది అనమాట. ఒక మొక్కకి ఎన్ని విటమిన్స్ కావాలో, ఎన్ని పోషకాలు కావాలో A to Z అంతా కూడా ఈ గింజలోనే ఉంటుందండి. నేను అయితే మొత్తం నా కిచెన్ వేస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసి నేను ఒక బకెట్లో అయితే వేసుకున్నాను అనమాట. నేను మళ్ళీ చెప్తున్నా, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు, ఆకుకూరలు కడిగిన నీళ్ళు, మనం ఆకుకూరలు కట్ చేయగా వచ్చిన రద్దు, బెండకాయలు, ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంపల తొక్కలు, క్యారెట్ తొక్కలు, ఇలాగ పీల్ చేసినవన్నీ చూసారా? నా దగ్గర లోపల నుంచి నేను తీసుకుంటే అవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇది మొత్తం కలిపి 4-5 డేస్ నుంచి నేను దాచినవి. ఏ మాత్రం పురుగు పట్టదు, స్మెల్ రాదు. ఉడకబెట్టిన గుడ్ల పైన తొక్కులు ఉంటాయి కదా, అవన్నమాట. పచ్చి గుడ్లు కూడా వేసుకోవచ్చు. A to Z మనం కిచెన్ వేస్ట్ అయితే నాన్ వెజ్ అలాగే కుక్ చేసినవి కాకుండా ఇలాగ వేసుకుంటే ఆ టీ పొడి వేసుకోవచ్చండి. కుకింగ్ చేసిన దాంట్లో టీ పొడి ఒక్కటే మనం కలుపుకోవచ్చు అనమాట. హ్యాపీగా ఇలా చేసుకుని గనక మనం మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు ఎంత హెల్దీగా పెరుగుతాయో అంత హెల్దీగా పెరుగుతాయి అనమాట.
అసలు ఇది ఎటువంటి స్మెల్ కూడా ఉండదండి. మీకు ఓపిక ఉంటే ఎక్కువగా మొక్కలు పెంచుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంట్లో మొక్కలు లేకపోతే లైట్ తీసుకోండి. అసలు ఆ మొక్కలు లేని వాళ్ళకి ఎందుకండి ఇది? మొక్కలు ఉన్న వాళ్ళకి అసలు దానికి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి అనేది స్టార్టింగ్ లో ఎవరికి అర్థం కాదు. కాబట్టి మీరు స్టార్టింగ్ లో ఇలా చేసుకొని ఈ వాటర్ అంతా కలెక్ట్ చేసుకొని ఇలా వడకట్టుకుని, చూసారా నేను చేత్తో తీస్తున్నాను, ఎంత నీట్గా ఉన్నాయి వాటర్ చూసారా. గోదావరి బురద నీళ్ళు ఉంటాయి కదా ఎర్రకాలం వచ్చినప్పుడు, అలా ఉన్నాయి వాటర్. స్మెల్ లేదండి, పురుగు పట్టదండి, అసలు ఎటువంటి బ్యాడ్ స్మెల్ కానీ అసలు ఏమి ఉండదు అనమాట, నథింగ్. అసలు కొంచెం వాటర్ లాగే ఉంటది. ఈ ఒక్క బకెట్ నీళ్ళు 5 బకెట్ నీళ్ళల్లో కలుపుకోవచ్చు, కానీ నేను కలపను, <laughs> డైరెక్ట్ గానే ఇచ్చేస్తాను. ఎందుకంటే అంత ఎక్కువ మొక్కలు అయితే నాకు లేవు కాబట్టి నేనైతే నా మొక్కలకి వారానికి ఒక్కసారైనా సరే ఇలా ఇస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, కాయగూరల తొక్కులు, బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు, పాలు గిన్నెలు, పెరుగు, బెల్లం కూడా కలుపుకోవచ్చు. బెల్లం కలుపుకుంటే ఇంకా మంచిది. అవంతా వడకట్టిన తర్వాత చూడండి ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను కట్ చేసినవన్నీ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. ఎక్కడైనా కుళ్ళిపోయినట్టు ఎక్కడైనా అనిపించిందా? మళ్ళీ బయట ఉంది ఇది, ఎక్కడ ఇంత రవ్వ కూడా కుళ్ళలేదు. అవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా, చూస్తూనే తెలిసిపోతుంది. ఇది మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ ఇందులో మనం మళ్ళీ కడిగిన నీళ్లు అవి ఇవి మళ్ళీ ఇందులో పోసుకోవచ్చు, అంటే రీసైక్లింగ్ లాగే చేసుకోవచ్చు. లేదు మాకు ఇష్టం లేదు ఇవి పడేసి మళ్ళీ మేము కొత్తగా పెట్టుకుంటామంటే ఇవన్నీ తీసుకెళ్లి ఆవుకు పెట్టేయండి. చక్కగా ఆవు అయితే హ్యాపీగా తింటుంది. ఇందులో నాన్ వెజ్ కలపకూడదు, ఉడకబెట్టినవేవి ఇందులో కలపకూడదు. అలాగే అన్నం పాడైపోతే అన్నం అలా కలుపుతారు, అలా కూడా కలపకూడదు. ఒకసారి మీకు గనక మొక్కలు ఉంటే ఇలా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. zero budget అన్నమాట, మనకి రూపాయి ఖర్చు లేని పని ఇది. మనకి ఇంట్లో ఉన్న వాటితోటే మనం మొక్కలకి ఎన్నో రకాలైన పోషకాలని మనం దీని ద్వారా ఇస్తున్నాము కాబట్టి మొక్క అన్నది చాలా హెల్దీగా పెరుగుతుంది. మనం దీని గురించి పెద్దగా ఏం కష్టపడిపోవాల్సిన అవసరం లేదు. నేనైతే మళ్ళీ దీన్ని రెడీ చేసుకుందాం అని చెప్పి దాంట్లోనే కొంచెం గంజి పోసేసి, గంజి అంటే ఉడకబెట్టింది కాదు, బియ్యం కడిగి పెట్టిన నీళ్ళే. ఎందుకు ఇంత నొక్కి పెట్టి చెప్తున్నానంటే చాలా మందికి తెలియక అందులో ఈ ఎంగిలి గట్ర వేసేస్తూ ఉన్నారు. ఆ మళ్ళీనేమో నుంచి అన్నం ఉడికిన పెట్టిన అన్నం మిగిలిపోతే కూడా వేస్తున్నారు అనమాట. ఇంకా నేను అవన్నీ తీసుకొచ్చి నాకున్న కాస్త కోస్తో మొక్కలకైతే వేసేస్తున్నాను. మనిషికి మనకి ఒక కావాలి, ఏదైనా కావాలి ఏదైనా లోపం ఏదైనా ఉంటే విటమిన్ టాబ్లెట్స్ ఎలా వేసుకుంటే మనకి బాగుంటుందో సేమ్ ఇది మొక్కలకి అలాగే పనిచేస్తుంది. అంటే A to Z vitamins లాగా మొత్తం అన్ని జింక్, ఐరన్, మళ్ళీనేమో ఏదేదో ఉంటుంది కదా మనిషికి కావాల్సిన బోల్డ్ ఉంటాయి, అలాగా మొక్కకు కావాల్సినవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఈ వాటర్ లోనే ఉంటుందండి. నన్ను నమ్మండి, ఒకసారి ట్రై చేయండి. ఉంటే గనక డైలీ కలెక్ట్ చేసి 3 డేస్కి ఒకసారి ఇలా మొక్కలకి ఇస్తూ ఉండండి, చాలా బాగా పెరుగుతాయి. మీకు యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అయ్యింది, మాకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా జెన్యున్గా ఒక లైక్ అయితే ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.